హాయ్ అండి, welcome to my channel. మీకు ఈరోజు కాకరకాయ నల్లగా మాడిపోకుండా కొంచెం గ్రీన్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చేశాను చూడండి నేను ఎలా ఇలా గ్రీనిష్గా ఆ ముక్కలు అలా చూడండి, అలా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నా ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పీల్ ఆఫ్ చేసుకోండి. కాకరకాయలను మొత్తం శుభ్రంగా పీల్ ఆఫ్ చేసుకుని పైన కొంచెం తొక్కుని, ఆ తర్వాత అవి కొంచెం ఉప్పు నీళ్ళల్లో ఉప్పు వేసుకొని, కల్లుప్పు వేసుకొని, కొంచెం నిమ్మకాయ పిండుకొని బాగా దాన్ని స్క్వీజ్ చేయండి. స్క్వీజ్ చేసి కొంచెం వాటర్ పోసి బాగా అలా స్క్వీజ్ చేసుకోండి. చేసుకొని మిక్సీలో వేసి ఒక ఒకే ఒక్క తిప్పి తిప్పండి. కొంచెం అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. ఒకే ఒక తిప్పి తిప్పండి, లేకపోతే మళ్ళీ పేస్ట్ అయిపోద్ది. తర్వాత వెంటనే తీసుకొని కొంచెం వాటర్లో వేసుకొని దాంట్లో నుంచి మళ్ళా పిండి వేరే బౌల్లో వేసుకోండి. అలా గ్రీన్గా ఉంటాయి. అది నల్లగా మార్చకుండా, అది చేదు లేకుండా, దాంట్లో ఏమీ విటమిన్స్ లేకుండా పోతాయి కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా నేను రెండే రెండు కోసి చూపించానండి. చాలా తక్కువ అవుతుంది క్వాంటిటీ చూడండి. ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఆనియన్స్ని. దాంట్లో పొడి వేసుకునేదానికి ఇవి తీసుకోవాలండి. పల్లీలు, మినపప్పు, కొబ్బరి, వెల్లుల్లి వేసుకోవాలండి. అది ఎండుమిర్చి వేసుకొని అది కొంచెం పౌడర్ పట్టి పెట్టుకోండి. తర్వాత బాండ్లీ పెట్టేసేసుకొని బాండీలో ఫస్ట్ ఆనియన్స్ని ఫ్రై చేసి పక్కకు తీసేసేయండి. కరివేపాకు, ఆనియన్స్ అంతేనండి. దీన్ని తాలింపు దినుసులు ఏం వేయక్కర్లేదండి. అది తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవి బాగా పిండి ఆ నూనెలో వేసుకోండి, డ్రైగా ఉండేటట్లు. ఇవి మనము నిమ్మకాయ వేసి బాగా మిక్సీ వేసి ఉప్పేసి పెట్టాం కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా అవుతాయండి. మనం అన్నంలో కూడా కలుపుకొని మామూలుగా ఫ్రైడ్ రైస్ లాగా కూడా చేసుకోవచ్చు. చూడండి, బాగా ఇలా వేయించాలి. కొంచెం టైం పడుతుంది, ఒక ట్వంటీ మినిట్స్ దాకా. ఎక్కువ కావాలంటే చాలాసేపు పడుతుందండి. బాగా మగ్గేదాకా ఈ లోపల ఈ పొడి పట్టేసుకోండి మిక్సీలో. పొడి కూడా మీరు ఏమంత ఫైన్గా పట్టక్కర్లేదు, కచ్చపచ్చ పట్టుకోండి, పొడి బాగుంటుంది. ఇంకంతేనండి. ఆ పొడి తీసి దాంట్లో కలిపేయటమే. చూడండి, కాకరకాయ ముక్కలు గ్రీనిష్గానే ఉన్నాయి కదా, దాంట్లో అలాగే ఉంటే విటమిన్స్ అవన్నీ ఉంటాయి. కొంచెం చేదు ఉండదు, ఏముండదు. బాగా మనం ఉప్పు నీళ్ళలో బాగా కలిపి పెట్టాం కాబట్టి అదిగో చూడండి అలా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మామూలుగా పిల్లలు తినని పిల్లలకి అలా చేసి పెట్టచ్చు. మనం క్యారేజీ బాక్స్ కూడా చేసుకోవచ్చు. మనం వేసిన పొడి బాగుంటుందండి అన్నంలోకి కలుపుకుంటే. చూడండి ఎలా ఉందో. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి ఇలాగ. చూడండి, ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలండి కాకరకాయ తాలింపుకి. ఇంకా ఎవరైనా ఇష్టపడితే బెల్లం ముక్క వేసుకొని ఫ్రై చేసేటప్పుడే బాగా ఫ్రై చేయాలండి. బాగా పొడి తెంచి బెల్లం పొడి ఇంకా బాగా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, కాకరకాయ పొడి రైస్లో కలుపుకునేటట్టు చేసుకున్నాను. కాకరకాయ తాలింపు ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, ట్రై చేసి చూడండి ఎలా ఉందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నేను అరకులోయలో ఉంటున్న ఒక గొప్ప కలరి యోధుడి గురించి విన్నాను.
ఓకేనండి, thank you. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి వాచ్ చేసినందుకు. Please subscribe my channel. Thank you అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని.